My dear friends, welcome back to our channel my soul style. నేను ఈ వీడియోలో అయితే పాలకూర టమోటా కారం ఎలా చేయాలని చూపిద్దాం అనుకుంటున్నా. అది ఎట్లా చేస్తానో మీతో షేర్ చేస్తాను. మరి కొంచెం ఆయిల్ అయితే two tablespoon of oil అయితే వేసుకున్నాం. ఇందులోకి ఇప్పుడు ఏం చేద్దామంటే జీలకర్ర వేస్తున్నా, కొంచెం వేగనిద్దాం. అలాగే ధనియాలు వేస్తున్నా. ధనియాలు ఒక టేబుల్ స్పూను, ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, చిటపటా అంటున్నాయి. పచ్చెనగపప్పు ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నా. ఈ కడాయి వెయిట్ లేకపోతే పొయ్యి మీద పొందట్లే, అందుకే పట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు నేను ఎండుమిర్చి వేసుకుంటున్నాను ఇందులోకి. మీరైతే పచ్చిమిర్చి వేసుకుని ఉంటే మీ ఇష్టం, కేవలం ఎండుమిర్చి మాత్రమే వేస్తున్నా కారం కోసం. ఎందుకు అనంటే ఇది పాలకూర టమోటా కారం కాబట్టి పాలకూర మొత్తం గ్రీన్గా ఉంటుంది కదా, ఇది కలర్ చేంజ్ చేద్దామని చెప్పేసి మొత్తం గ్రీన్గానే ఉంటే ఏం అస్సలు, అందుకని కలర్ చేంజ్ చేయడం కోసం నేను ఎండుమిర్చి వేస్తున్నాను. మీ చాయిస్, మీరు కావాలంటే పచ్చిమిర్చి వేసుకున్నా వేసుకోండి కారం కోసం. ఇది పొందట్లే. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నా. రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ రెండు ఆనియన్స్ వేస్తున్నా. ఇప్పుడు పసుపు వేసుకుందాం, దీనికి తగ్గట్టు పసుపు పసుపు వేస్తున్నా. నెక్స్ట్ కొంచెం చింతపండు అయితే వేస్తా, కొద్దిగా దీనికి తగ్గట్టు క్వాంటిటీ చూసి వేసుకోవాలా, ఎందుకంటే మనం టమోటా కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇందులోకి.
ఇప్పుడు కాస్త కరివేపాకు వేస్తా. ఇప్పుడు టమోటాస్ నాలుగు టమోటాస్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమోటాస్ నాలుగు టమోటాస్ యాడ్ చేసుకున్నాం ఇందులోకి. సరే, ఇప్పుడు కొంచెం దీనికి టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకున్నాం, కొంచెం వేసుకున్నాం, ఎందుకంటే ఆల్రెడీ పాలాకులో కూడా వేసాను నేను. ఇప్పుడు కొంచెం దీన్ని మూత పెట్టుకొని మగ్గనిద్దాం. లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి దీన్ని. హై ఫ్లేమ్లో పెడితే కొంచెం మాడిపోతుంది. మూత అయితే పెట్టేస్తా, కొంచెం ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు ఇది చూసారా, ఇది పాలాకు. పాలాకు సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా నీట్గా వాష్ చేసేసుకొని ఏం చేశాను, ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి పాలాకు వేసి కొంచెం ఉప్పు కొంచెం పసుపు వేసాను. బాగా ఒక ఐదు నిమిషాలు ఇట్లా మంచిగా చూడండి ఎట్లా అయిందో, పచ్చడి పచ్చడిలాగా అయిపోయింది కదా. ఇట్లా మగ్గనిచ్చాను. ఇప్పుడు ఏం చేస్తాము, ఇప్పుడు మనం వేసుకున్నాం కదా మొత్తం పోపు అంతా, అవన్నీ బాగా అవి కుక్ అవనిచ్చి చల్లారనిచ్చి మనం మిక్సీ పట్టుకొని ఇందులోకి యాడ్ చేసుకున్నాము. ఇదైతే ఆల్రెడీ చల్లారిపోయింది, ఇంకా అది కుక్ అవ్వాలి, చల్లారాలి మనకు. ఓకేనా, మరి లేట్ లేకుండా చూద్దాం చూద్దాం ఇప్పుడు ఏం చేద్దామంటే కొత్తిమీర యాడ్ చేసుకుందాం. కొత్తిమీర యాడ్ చేసేసుకుని జస్ట్ అంటే జస్ట్ కలిపేసి ఆపేసుకుందాం. ఇది కుక్ అవ్వాల్సిన ఈ వేడికే సెట్ అయిపోతుంది కొత్తిమీర అంతా. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ అయితే ఆపేస్తాను నేను. ఆపేసి చల్లారనిచ్చి మిక్సీ పట్టుకోవడం, ఇంకా ఇంకంతా అయిపోయినట్టే.
కొంచెం బాగా చల్లారనిస్తాను నేను. చల్లారనిచ్చి అయితే దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు బాగా చల్లారిపోయింది. ఇది మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ పట్టుకొస్తాను. ఇప్పుడు ఇందులోకి పాలకూర యాడ్ చేసేస్తాను నేను. పోపు ఏం పెట్టట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ పెట్టేసాం కదా అన్నీ, అందుకని పాలకూర వేసేసుకొని తర్వాత ఇంకా మిక్స్ మొత్తం ఇందులోకి యాడ్ చేసేసుకుంటా. ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేసుకున్నాం. కారం అంటే అదే టమోటా ఉల్లి కారం ఉంది కదా, ఆ టమోటా ఉల్లి కారాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకున్నాం. యాడ్ చేసుకొని బాగా కలిపేసుకుని ఇంకొంచెం వాటర్ వేసి ఇందులోకి మిక్సీ జార్లోకి వేసి కలిపేస్తాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటాం. వాటర్ అంటే ఏం లేదు, ఇప్పుడు దాన్ని మనం మిక్సీ జార్లోకి ఉంటుంది కదా అది కొంచెం. ఇప్పుడు ఏమంటే బాగా కలిపేసుకొని ఫైనల్గా దీన్ని ఉప్పు కారం అంతా చూసుకొని సరిపోయిందా లేదా అని చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చూసారా, మంచి కలర్ఫుల్గా గ్రీన్ గ్రీన్గా ఎల్లో ఎల్లోగా బాగా శుభ్రంగా మన పాలకూర ఉల్లికారం రెడీ అయిపోయింది. పాలకూర టమోటా ఉల్లికారం సూపర్ అంటే సూపర్ ఉంటుంది టేస్టు, చాలా బాగుంటుంది. ఇది కూడా అంతేనండి, ప్రతిసారి చెప్పేటట్టే ఇది కూడా అన్నిట్లోకి, రైసు ఇంకా రైస్లోకైనా టిఫిన్స్లోకి, చపాతీ, రోటీ దేనిలోకైనా తినచ్చు, చాలా బాగుంటుంది. ఇంకైతే స్టవ్ ఆఫ్ చేసేస్తాను నేను. స్టవ్ ఆఫ్ చేసేసి మనం దీన్ని చల్లారనిచ్చి సర్వ్ చేసుకోవడమే. అది కూడా షేర్ చేస్తాను మీతోటి. టమోటా ఉల్లికారం రెసిపీ మనం ఇలా సర్వింగ్లో బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాం. సూపర్ సే సూపర్ ఉంటుందండి, ఎంత బాగుందో టేస్ట్ తెలుసా. ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసి మీకు ఎట్లా ఉందనేది నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే చాలా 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 టేస్ట్గా ఉంది. నేను ఇక్కడ వేస్తూ మీకు అట్లా చూపిస్తున్నాను, ఏమనుకోకండి. చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది, మంచిగా కలర్ఫుల్గా ఉంది. ఏమన్నాము, టమోటా ఉల్లికారం, పాలకూర టమోటా ఉల్లికారం కాబట్టి ఆనియన్ పెట్టాను, పచ్చిమిర్చి పెట్టాను. బాగుందా మరి?
బాగుంది, చాలా బాగుంది. మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందనే విషయాన్ని నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే షేర్ చేయండి. ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున మరొక్కసారి నా తరపు నుంచి హృదయపూర్వకమైన కృతజ్ఞతలండి. మరొక వీడియోలో ఇంకా మరొక వంటకంతో మంచి రుచికరమైన వంటతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. Thank you అండి. Thank you, thank you so much. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you, thank you so much.